అందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మన పరిస్థితి ఏంటో ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి ఎంతమంది ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం దయచేసి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనందరి మనందరి భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తులో బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ జగనన్న పెద్దలందరూ కూడా ఈ స్కీమ్స్ గురించి చెప్తారు సమయం ఉంది కాబట్టి ఎన్నో మాట్లాడాలని ఈ మైక్ ముందు వచ్చాను కానీ భావోద్వేగంలో ఏమి మాట్లాడకపోతా ఉన్నాను జగన్ అన్న మీ అందరికీ కూడా ఒకటే మనవి చేస్తూ ఉన్నాను ఈ రాష్ట్ర భవిష్యత్తు జగన్ అన్న చేతుల్లో పెడదాం మన బిడ్డల భవిష్యత్తు జగన్ అన్న చేతుల్లో పెడదాం ఆ ముఠా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు జన్మభూమి కమిటీలు పెట్టి గ్రామాల్లో పరిపాలనని అస్తవ్యస్తం చేసినటువంటి ముఠా నాయకులే ప్యాకేజీ స్టార్స్ ని అందరినీ కూడా తరివి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఒకే ఒక వ్యక్తి గురించి నాకైతే ఎప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడాలని అనిపించదు ఎందుకంటే ఈ మధ్య కొత్తగా నిమ్మకూరు వస్తా ఉన్నాడు అత్తగారింటికి నిమ్ముకూరు వస్తా ఉన్నాడు ఎన్టీ రామారావు గారికి వెన్ను పోటు పడిచాడు ఎన్టీ రామారావు గురించి ఆయనకి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు గుర్తు రాలేదు ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ మోసం చేయడం కోసం నిమ్మకూరు వచ్చి రాత్రి బస్సులో పడుకుని ఇక్కడి నుంచి కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాడు మొన్న ఈ మధ్య గుడివాడొచ్చాడు గుడివాడొచ్చి ఏమంటాడంటే ఇవాళ రేపు అవుద్దంట రేపు ఎల్లుండి అవుతుంట ఎల్లుండి అవతల ఎల్లుండి అవుతంట ఇక్కడి నుంచి చెప్తా ఉన్నారు పామురు నుంచి చంద్రబాబు గారు చంద్రబాబు గారిని కూడా కూడా అయింది ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను ఈ రోజు రేపు అవుద్ది రేపు ఎల్లుండి అవుద్ది కానీ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి విచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని సార్ మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో ఎక్కడ కూడా ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేశాం సార్ అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ప్రతి గ్రామంలో కూడా గడప గడపకి తిరిగి ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశాం సార్ ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి ఆ రోడ్లకి తమరు దయవుంచి పామరు నియోజకవర్గానికి నిధులు ఇప్పిస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్ మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను ఆఖరిగా ఇదివరకు చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్తే ఈ పామర్నంతా సింగపూర్ మార్చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పేవాడు కానీ ఏ రోజన్నా పరిపాలన ఎలా ఉంది ఎందుకు పెన్షన్ తీసుకునే తాతలు ఇబ్బంది పడతా ఉన్నారు మహిళలు ఎందుకు ఆర్థికంగా ఎదగలేకపోతా ఉన్నారు ఏ రోజన్నా ఆలోచించావా చేశావా చంద్రబాబు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి కులం మతం ప్రాంతం ఎక్కడా కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది అలా చేసిన వాళ్ళు ముఠా నాయకులుగా మిగిలిపోయారు ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆఖరిగా మీ అందరికీ ఒకటి నా వైపు నుంచి కూడా చెప్పాలి ఏడున్నర సంవత్సరాల క్రితం ఒక ఈ పథకాలు ఇవ్వడం ఎవరైతే ఈ సమాజంలో వెనుకబడి ఉన్నారో ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకురావడం కాదు రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి సామాన్యుడిగా నేను ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటా ఉండేవాడిని ఈరోజు ఒక పెద్ద ఒక నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈ జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారిని బొమ్మ పెట్టుకుని వచ్చాను ఈ ప్రాంతానికి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్